Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది కొర్రమట్ట లైవ్ చేపల పులుసు. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బయట పెట్టినా కూడా 2 రోజులు నిల్వ ఉంటుంది, పాడు కాదు. స్టవ్ వెలిగించి చేపల పులుసు పెడదామని ఒక ప్యాన్ పెట్టుకున్నా. ఇది పెద్ద ప్యాను. ఈ ప్యాన్లో ఇందాకనే నేను ఫిష్ ఫ్రై చేసిన, పెద్దగా ఉందని దాంట్లో ఫ్రై బాగా వస్తుందని చేసిన. ఇంకా వేరే ప్యాన్ ఏం పెట్టను, అదే ప్యాన్లో వేస్తున్నా. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నా. అందులో ఆయిల్ ఉంది, ఇదివరకు ఆల్రెడీ ఉంది ప్యాన్లో. ఆయిల్ వేడయ్యాక ఒక చిన్న ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నా, అది వేస్తున్నాను. అసలు ఏమీ వేసేది ఉండదండి, మసాలా గిసాలా ఏది ఉండదు, ఈజీగా అయిపోతుంది. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఒక గుప్పెడు కరివేపాకు వేస్తున్నా, తుంచి తుంచి వేయాలి కరివేపాకు. ఇప్పుడు తుంచేస్తే కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ బయటకు వస్తుంది. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఒక half tea spoon home made అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక టీ స్పూను కారపొడి వేసుకోవాలి. కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మ్యారినేషన్లో కారము సాల్ట్ అన్నీ వేసినాను, వేసి మ్యారినేషన్ చేసిన చేపలను. కాబట్టి ఇప్పుడు పులుసుకి సరిపడా కారము ఉప్పు వేస్తున్నాను. ఒక లెమన్ సైజు చింతపండు నానబెట్టి స్క్వీజ్ చేసి పెట్టుకున్నా, అది ప్యాన్లో పోస్తున్నా. కలుపుకున్న తర్వాత పులుసు మసలడం మొదలైంది. ఈ టైంలో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నా, మళ్ళీ తర్వాత మళ్ళీ వేస్తాను లాస్ట్కు. ఇప్పుడు కొంచెం వేస్తున్నా. పులుసు మంచిగా మసిలిందండి. ఇట్లా ఆయిల్ పైకి వస్తే పులుసు మసిలినట్టు, ఇంకా అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఫిష్ వేసుకోవచ్చు. 1 అవర్ బిఫోరే మ్యారినేషన్ చేసి పెట్టిన ఈ ఫిష్ ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఈ చేప చాలా పెద్దగా ఉందండి. క్లీన్ చేసిన తర్వాతనే 1.5 కేజీ ఉంది. ఫిష్ కట్ చేసి అతను పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసిండు. మొత్తం 14 ముక్కలు వచ్చినాయి. 7 ముక్కలేమో ఫ్రై చేసిన, 7 ముక్కలు ఇప్పుడు పులుసు పెడుతున్నా. 2 తలలు ఉన్నాయి అందులో. తలల సైజు కూడా ఎంత పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది ఫిష్. నేను పులుసు చాలా తక్కువ పోసినండి, మేమిద్దరమే కాబట్టి నేను ఎక్కువ పులుసు చేయదలుచుకోలేదు. అందుకే ముక్కలు కూడా మునగలేదు, పైకే తేలుతున్నాయి. ప్యాన్ కూడా వెడల్పు ఉంది. ఇంకొక వైపు ఉడికినాయి ముక్కలు, రెండో వైపు మరలేస్తున్నా. చేప ముక్కలు ఒకసారి పులుసులు వేసిన తర్వాత ఇంకా అసలు కదిలించద్దంటారు. కానీ మేము కొనే షాపులో అయితే చేప మంచి గట్టిగా ఉంటుందండి. లైవ్ చేపలు కొంటా నేను, బతుకున్న చేపలు కాబట్టి 2 సార్లు కాదు 4 సార్లు మరలేసినా కూడా ఏమి విరగడం కానీ ఏమి ఉండవు. మంచి గట్టిగా ఉంటాయి, తింటప్పుడు గట్టిగా ఉంటాయి. ఇవి ముందు వెనుకకు తిప్పినా కదిలిచ్చినా కలిపినా కొంచెం కూడా డ్యామేజ్ కావు.
ఎంత కలిపినా విరుగుతలేవు. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఇది కట్ చేసిన తర్వాత 1.5 కేజీ ఉంది ఫిష్. కట్ చేయకముందు అయితే దాదాపు పావుతక్కువ 2 కిలోలు ఉన్నట్టుంది.
ఇట్లా లైవ్ చేపలు తీసుకుంటే మనము కదిపినా పాడుగావు, విరగవు. చచ్చిపోయిన చేపలు తీసుకున్నట్టు ఇట్లా కదుపుతూనే విరిగిపోతాయి. ఇవి ఎంతసేపు ఉడికినా ఏం కాదు.
పులుసు తక్కువ వేసిన కదా, అవి మునగట్లేదని కొంచెం పులుసు తీసి చేపల పైన పోస్తున్నా. కొంచెం ఉప్పు కారం అంతా మంచిగా పట్టి టేస్ట్గా ఉంటుందని.
ప్యాన్ పెద్దగా ఉండి ఇవి మునగట్లేదు, చాలా పెద్ద ఉంది ఫిష్, పెద్దగా ఉండి ప్యాన్ వెడల్పు ఉంది. అయినా ఏం కాదు, ఉడుకుతాయి.
ఏ విధంగా చేయాలన్నా మన చేతిలోనే ఉంటుందండి. మునిగినా మునగకున్నా మనం చేసే దాన్ని బట్టి కూర టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఒకసారి తిప్పేస్తున్నా చూడండి, ఎన్నిసార్లు తిప్పేసినా ముక్క కొంచెమన్నా డ్యామేజ్ అయిందా? ఇదే లైవ్ చేపల మహత్యం.
ముక్కలు ఎక్కువైనాయి, పులుసు తక్కువైంది. నేను మా ఇద్దరమే కదా, అంత వేస్ట్ అయిపోద్దని నేను కొంచెమే పులుసు పెట్టిన. అయిపోయిందండి. ఒక రెబ్బ కరివేపాకు తుంచుకొని వేసుకోవాలి, ఫ్లేవర్ బయటకు వస్తుంది. కట్ చేసి పెట్టిన గుప్పెడు కొత్తిమీర
చల్లేసుకోవాలి కూర పైన.
ఇంకా అయిపోయిందండి. స్టవ్ బంద్ చేస్తా. ఆ వేడికి ఇంకా మంచి ఉమ్మగిలుతుంది. అయిపోయింది. నచ్చిందా అండి మీకు? వేరే పీసెస్ పెట్టుకో.
తినవా?
చాలా పెద్దగా ఉంది చేప. ఉంది,
బాగుంది, చాలా బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you.